స్వచ్ఛాంధ్ర- స్వర్ణాంధ్ర సాధనకు కూటమి సర్కార్ వినూత్న ఆలోచనలతో ముందుకు సాగుతోంది. అందులో భాగంగానే జీరో వేస్ట్ మార్కెట్లు అనే సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలోనే తొలిసారిగా తణుకులో ఈ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. అసలు ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమేంటి, ప్రక్రియ ఎలా సాగుతుందో తెలుసుకుందాం.
మార్కెట్లలో నిత్యం కూరగాయల వ్యర్థాలు కుప్పలు తెప్పలుగా పేరుకుపోతుంటాయి. వీటికి పరిష్కార మార్గంగా జీరో వేస్ట్ మార్కెట్లకు శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం. ఈ ఏడాది మార్చిలో పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పర్యటించిన సీఎం చంద్రబాబు రాష్ట్రంలోనే తొలిసారిగా అక్కడ హోల్సేల్ కూరగాయల మార్కెట్లో పైలట్ ప్రాజెక్టు కింద ఆన్సైట్ కంపోస్ట్ యూనిట్ ప్రారంభించారు. కూరగాయల వ్యర్థాలను రీసైకిల్ చేసి ఎరువుగా మార్చి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడమే దీని లక్ష్యం. ఆన్సైట్ కంపోస్టు ద్వారా ఎన్ని టన్నుల వేస్ట్ను రీసైకిల్ చేస్తున్నారు, ష్రెడ్డర్ యంత్రం పనితీరు ఎలా ఉంది అనే అంశాలను శానిటేషన్ సిబ్బంది వివరించారు.
ఇక్కడ మన తణుకు కూరగాయల మార్కెట్లో రోజుకి హాఫ్ టన్ అనేది కూరగాయల వేస్ట్ అనేది జనరేట్ అవుతుంది. దీన్ని మనం కంపోస్ట్ కింద తయారు చేస్తున్నామండి. మొత్తం ఏరోబిక్ డైజెస్ట్ అండి ఇదంతా. Aerobic in the presence of ఆక్సిజన్లోనే కూరగాయల వేస్ట్ అనేది ఆర్గానిక్ కంపోస్ట్ కింద తయారవుతుందండి. దాంట్లో మేము కూరగాయల వేస్ట్తో పాటు కంపెనీ వాళ్ళు అందించిన మైక్రోబ్స్ కూడా యాడ్ చేస్తాము. రోజుకి మైగ్రీన్ బిన్లో అయితే 150 కేజీలు వేస్తాము. 2 లేయర్ల కింద 75 ఒక లేయరు, మళ్ళీ బ్యాక్టీరియా పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో 75 లేయరు వేసి బ్యాక్టీరియా పౌడర్ వేస్తాం. అలా నెల రోజులకి ఫిల్ అవుతుందండి ఈ బిన్ అనేది. 4500 కేజీలు మేము వేస్తున్నామండి. ఇది ఫిల్ అవ్వడానికి 30 డేస్ పడుతుంది. అంటే 30 డేస్ మనం క్లోజ్ చేసి ఉంచితే కనుక కంపోస్ట్ అనేది తయారవుతుందండి. ఈలోపు మనకి సైక్లిక్ ప్రాసెస్ జరగడానికి ఇంకో బిన్ అవైలబుల్గా ఉందండి. ఆ ఇంకో బిన్లో మనం ఇంకో 30 డేస్ చేస్తామన్నమాట. ఈ బిన్ కంపోస్ట్ రెడీ అయ్యేటప్పటికి ఆ బిన్ ఫిల్ అవుతుందండి. రోజుకి 150 కేజీల కాడికి మనం కూరగాయల వేస్ట్ని కంపోస్ట్ కింద తయారు చేస్తున్నాం సార్. ఓవరాల్గా దీని నుంచి కంపోస్ట్ అనేది బయటికి రావడానికి 60 డేస్ పడుతుంది. భూయంత్రం మేము కొనుగోలు చేయడానికి 3 lakhs వరకు అయిందండి. దాన్నే చూసి మా కమిషనర్ గారు టి రామ్ కుమార్ గారు అండి 15,000కి రెప్లికా అనేది తయారు చేయించారు. దీని ద్వారా కంపోస్ట్ అనేది 17 డేస్కి వస్తుందండి. లీచేట్ వచ్చేటప్పటికి మనం లీటర్కి 10 లీటర్లు వాటర్ డైల్యూట్ చేసుకుని మనం స్ప్రే చేసుకోవచ్చండి. మొక్కలకు కానీ, పూల మొక్కలకు కానీ, కూరగాయలకు కానీ, లేదా మనం పొలంలో కానీ కూడా దీన్ని మనం సేంద్రియ ఎరువు కింద స్ప్రే చేసుకోవచ్చు.
ఇక్కడ తయారైన సేంద్రియ ఎరువుకు మంచి డిమాండ్ ఉంది. ఈ ఎరువును నర్సరీలు, పంటల్లో వాడేందుకు రైతులు మొగ్గు చూపుతున్నారు.
ఈ కూరగాయల వేస్ట్ తీసుకొచ్చి విరివిగా తయారు చేయడం వలన జీరో వేస్ట్ చేయడానికి కంపోస్టుగా తయారు చేసి ప్రజలకి ఈ కంపోస్ట్ని అందుబాటులో కూడా తీసుకొస్తున్నామండి. అలాగే దీని నుంచి లిక్విడ్ వస్తుంది. లిక్విడ్ కూడా మొక్కలకి వాటికి స్ప్రే చేయడానికి వాటికి ఉపయోగపడుతుందండి.
స్వచ్ఛాంధ్ర- స్వర్ణాంధ్ర సంకల్పంలో జీరో వేస్ట్ మార్కెట్ ఎంతగానో దోహదపడుతుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. యూనిట్ను విస్తరించి పెద్ద మొత్తంలో సేంద్రియ ఎరువు తయారు చేసి రైతులకు అందుబాటులో ఉంచుతామన్నారు.
15 రోజులకు ఒకసారి, అదేవిధంగా 30 రోజులకు ఒకసారి ఈ కంపోస్టు మనకి ప్రొడ్యూస్ అవుతుంది. ఈ విధంగా పర్యావరణాన్ని కాపాడే విధంగా, వేస్ట్ని మేనేజ్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ఇక్కడ నిరంతరాయంగా దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంకల్పం చేశారో దానికి అనుగుణంగా మా తణుకుపట్నంలో ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో మరింత దీన్ని ఇంకా ఎక్కువగా పెంచే విధంగా, అలాగే ఎక్కడికక్కడ అందరూ కూడా స్వచ్ఛతను పాటించే విధంగా కూడా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రజల భాగస్వామ్యం చాలా ముఖ్యం ఇటువంటి వాటిల్లో.